హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ రేట్, చికెన్ అంగడిలో చికెన్ రేట్ ఏముందో తెలుసుకుందాం పోదండి. ఈ కోడి ఎంతప్ప?
కేజీ 180నా.
180. చిన్నది?
170.
చికెన్ తీసుకోవాలంటే ఎంత పడుతుంది కోసి?
260 రూపాయలు పడుతుంది నా కిలో.
260. కోడి తీసుకుంటే మనకి తక్కువ అవుతుంది రేటు.
తక్కువ.
క్లీన్ చేయించుకుంటే ఎంత పడుతుంది?
260 రూపాయలు పడుతుంది కేజీ.
260. ఏ డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా ఇక్కడ?
డిస్కౌంట్ ఉంటుందా, ఒక 20 రూపాయలు దాకా డిస్కౌంట్ ఉంటుంది.
ఇంకా ఎక్కువ తీసుకుంటే?
ఇంకా ఎక్కువ తీసుకుంటే 40-50 రూపాయలు డిస్కౌంట్.
40-50 రూపాయలా? ఇంకా తగ్గించుకోండి బ్రో, ఇంకా ఎక్కువ మంది వస్తారు.
సరే పోండి, ఇంకా 10 రూపాయలు తగ్గిస్తాము.
ఇంకా 10 రూపాయలా? ఎన్ని కిలోలు వస్తుందో కోడి?
5 కిలోలు వస్తుంది.
5 కిలోలా? తీసి చూపించండి ఒక కోడి బయటికి. 5 కిలోలా? తూకం వేస్తారా?
వేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, తూకం వేస్తాను. ఒక కోడి 5 కిలోలు వస్తుందంట. 4 కేజీల 540 గ్రాములు వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా అర్ధగే తక్కువ అంతే, 5 కేజీలు అనుకోండి మీరు కూడా. బాగా భారీగా ఉంది ఈ కోడి. చిన్నది?
చిన్నది వస్తుంది 2.5.
ఒకటి కాలు అట్లా వస్తుంది కేజీ, తెలుసు కదా? ఒకటి కాలు ఉంటుంది.
ఒకటి కాదు, 2.5 ఉంటుంది.
రెండున్నర. చూద్దాం బ్రదర్ ఫ్రెండ్స్ తూకం.
2 కేజీ.
2 కేజీలు వచ్చింది ఫ్రెండ్స్. బాగుంటాయి ఈ కోళ్ళు. దీని పేరు ఏం, కోడి పేరు ఏం పేరు?
చిన్న వేలర్.
చిన్న వేలరా? అది పెద్ద వేలరా? ఓకే. ఇక్కడ యా ఊర్లో ఉండేది ఇది షాపు?
కొలమాసనపల్లి రోడ్.
కొనమాసంపల్లె. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఇక్కడ వచ్చి తీసుకోండి, చాలా డిస్కౌంట్ ఉంటుంది. కేజీ మీద 30 రూపాయలు 40 రూపాయలు తగ్గుతుంది. వచ్చి తీసుకోండి. కొనమాసంపల్లిలో ఉంది, వీకోట రోడ్, కుప్పం రోడ్, కొనమాసంపల్లి. కేవలం కేజీ 180 రూపాయలు పడుతుంది కేజీ మీకు, స్కిన్లెస్ ఓన్లీ.